హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మా ఇంటి వంటలు. ఈరోజు మా ఇంటి వంట స్పెషల్ అయిన guthi vankaya kura చూపించబోతున్నానండి. మా వంటలు కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి నా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో ఒక 2 ఉల్లిపాయల వరకు చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నానండి. ఆ ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక 3-4 పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నానండి. వీటిని దోరగా వేయించుకోవాలండి. అంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు అల్లం వెల్లుల్లి అనేది దంచుకోవాలి. నేను ఇక్కడ చిన్న అల్లం ముక్క తీసుకున్నానండి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. వీటన్నిటిని కచ్చాపచ్చాగా దంచుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ దంచి వేసుకుంటున్నానండి. దంచితే మనకి కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇందులో ఉండే వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, పైన తొక్కలు, వాటిని తీసేస్తున్నాను. తీసేసి అల్లం వెల్లుల్లి అనేది మెత్తగా దంచుకున్నానండి. ఇది ఒక టేబుల్ స్పూన్ వరకు ఉంటుందండి. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం దంచుకుని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి అనేది వేసుకోవాలి. ఇది వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో వంకాయలు వేసుకోవాలండి. నేను వంకాయలు అనేది అరకిలో వరకు తీసుకున్నాను. వంకాయలు అనేది ఇలా చూపించిన విధంగా 4 భాగాలుగా చేసుకోవాలండి. ఇలా వంకాయలను శుభ్రంగా క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు తీసుకున్నానండి వంకాయలను. ఈ వంకాయలు మగ్గడానికి కోసం అని చెప్పి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేస్తున్నానండి. ఈ సాల్ట్ వేసాక శుభ్రంగా వంకాయలకి బాగా పట్టేలాగా కలుపుకొని మూత పెట్టి సిమ్లో మనకి వంకాయలు బాగా మెత్తగా మగ్గే వరకు మనం మగ్గించుకోవాలండి. ఈ వంకాయ అనేది మనకి మెత్తబడాలండి. ఈ లోపు మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక 2 టీ స్పూన్ల వరకు ధనియాలు తీసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఓ 2 యాలక్కులు తీసుకున్నానండి. అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక 4 లవంగాలు తీసుకున్నానండి. వీటన్నిటిని కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలండి, లేదంటే మనకి ఇవి మాడిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నానండి. అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఇవి లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే ఇవి మనకి త్వరగా మాడిపోతాయి. ఇవి ఒక నిమిషం వరకు వేయించుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత మనం మిక్సీలో పట్టుకోవాలండి. మనకి కూరకి ఈ మసాలా అనేదేనండి టేస్ట్ అనేది వచ్చేది. ఈ మసాలా అనేది మీరు తీసుకునే వంకాయలను బట్టి మనం మసాలా అనేది యాడ్ చేసుకోవాలి.
ఇవి చల్లగా అయిపోయిందండి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుని మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా చేసుకోవాలండి. ఈ మసాలా అనేది మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ఒకసారి స్టోర్ చేసుకుని పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మసాలాలా యూస్ చేసుకోవచ్చు. వంకాయలు కూడా మగ్గిపోయినాయి అండి, మెత్తగా అయిపోయినాయి. ఇలా వంకాయలు కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనకి కూరకి సరిపడా ఉప్పు, అలాగే కారం, చిటికెడు పసుపు వేసుకోవాలండి. మనం ఆల్రెడీ వంకాయలు మగ్గేటప్పుడు కొంచెం మనం సాల్ట్ అనేది వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇలా శుభ్రంగా కలుపుకొని ఒక 2 నిమిషాలు మనం మూత పెట్టి మగ్గించుకోవాలండి. మనకి ఉప్పు కారం అనేది వంకాయలకు బాగా పట్టేలాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి అనేది వేసుకోవాలండి. మీరు వంకాయలను బట్టి మసాలా అనేది తీసుకోవచ్చండి. కొంచెం మీరు ఎక్కువ వంకాయలు తీసుకున్నారంటే కనుక మసాలా అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కిలోకి అయితే ఈ మసాలా సరిపోతుందండి. ఒకసారి వంకాయలకి మసాలా అంతా కూడా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలండి. మనకి అడుగు పట్టకుండా ఉండటానికి అనేది ఈ నీళ్ళు అనేది వేస్తున్నానండి. మనకి వాటర్ అనేది వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే వంకాయలు మనకి ఆల్రెడీ బాగా మగ్గిపోయాయి కదండి. కాకపోతే అడుగు పట్టకుండా ఉండటానికి కొంచెం ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వాటర్ వేసుకుని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకుంటే చాలండి, మనకి వంకాయ కూర అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే వంకాయ కూర రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి ఇది ఎక్కువ టైం అనేది కూడా పట్టదు, చాలా త్వరగానే అయిపోతుంది. మీకు కనుక ఈ కూర నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.